హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ గత 2-3 రోజుల నుంచి వర్షం కురుస్తూ ఉంది. ఇంకో 2 రోజులు వర్షం ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. చాలా ఏరియాస్లో ఉత్తర తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి, దక్షిణ తెలంగాణలో కొంచెం చెదురుముదురు వర్షాలు ఉన్నాయి. బట్ ఇది జడివానా రూపంలో కురుస్తూ ఉంది కనుక ఖచ్చితంగా ఈ టైంలో మనము నారు మళ్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నారు కుళ్ళిపోకుండా, కాండం కుళ్ళుడు రాకుండా, వేరు కుళ్ళుడు రాకుండా, ఆకుమచ్చ తెగులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానితో పాటు ఆకుల మీద ఏదైతే ఆకు మధ్య ఈనె భాగంలో ఏదైతే పత్ర హరితం ఉందో ఆ పత్రహరితాన్ని కోల్పోయి పత్రరహితంగా మారిపోతూ ఉంది, అంటే పసుపు పచ్చ కలర్లో ఆకు మారిపోతూ ఉంది. సో అలా మారిపోవడానికి గల రీజన్ ఏంటి, దానికి సంబంధించిన మందులు ఎలాంటివి స్ప్రే చేసుకోవాలి, దానితో పాటు నెక్స్ట్ వచ్చేసి పురుగు సంబంధించిన సమస్యలు కూడా రాబోతా ఉన్నాయి. ఆ పురుగులకు సంబంధించిన కూడా ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఖచ్చితంగా కొంచెం లెంత్ ఎక్కువైనా పర్లేదు చూడండి, ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా నేను ఇస్తాను. గాలి చాలా ఎక్కువ వస్తూ ఉంది, దాదాపు కొంచెం డిస్టర్బెన్స్ రావచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే గాలి వస్తూ ఉంది ప్లస్ దాంతోపాటు వర్షం కూడా వస్తూ ఉంది. ఒకసారి చూడొచ్చు, ఇది మన 2 ఎకర్స్ బిట్, దాంతోపాటు అవతల 2 ఎకర్స్ బిట్టు, ఇది మొత్తం ఒక 4 ఎకర్స్ బిట్లో మనము దీనికి గాను నారు పోసుకున్నాము. ఇది తర్వాత సెకండ్ టైం పోసుకున్న నారు ఇది. అంతకుముందేమో వేరే దగ్గర 80 ప్యాకెట్లు పోసాము 4 ఎకరాలకు గాను. సో అది వచ్చేసేమో ఆల్రెడీ ఒక 8 ఆకుల వరకు అది అయిపోయింది, పెద్ద నారు అది. సో ఇదేమో కొంచెం చిన్న నారు, ఇది పట్టాలు తీసి ఒక 12 రోజులు అవుతా ఉంది. ఒక 4 ఆకులు, ఇప్పుడే 5-6 ఆకుల వరకు వస్తూ ఉంది. ఒకసారి చూడొచ్చు, నారు మళ్ళలో ఎక్కడ కూడా నీళ్లు నిల్వ లేకుండా ఫస్ట్ చూసుకున్నాము. ఎందుకనంటే మేజర్గా మనం చేయాల్సింది ఈ టైంలో నారు మళ్ళలో నీళ్లు నిల్వ ఉండకూడదు. ఒకవేళ నీళ్లు నిల్వ ఉన్నాయనుకోండి, ఫంగస్ ప్రాబ్లం రావడానికి, వేరు కుళ్ళుడు రావడానికి లేదా కాండం కుళ్ళుడు రావడానికి మేజర్ సమస్య అదే కనుక ఖచ్చితంగా నారు మళ్ళలో నీళ్లు నిల్వ లేకుండా చూసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఎందుకనంటే ఇప్పుడు వర్షం వస్తుంది, ఈ వర్షంలో మనము ఎలాంటి మందులు స్ప్రే చేయలేము. ఏ మందు స్ప్రే చేసినా కూడా ఖచ్చితంగా వర్షం తగ్గిన తర్వాతే స్ప్రే చేయాలి. కానీ వర్షం ముందైతే మనం ఇప్పుడు చినుకులు కురుస్తూ ఉన్నాయి. ఇంత ముందు అధిక వర్షాలు కురిశాయి, అంటే ఒక గంట ముందు బాగా వర్షం పడ్డది, ఇప్పుడు కొంచెం తగ్గింది, చినుకులు వస్తూ ఉన్నాయి. ఈ టైంలో ఖచ్చితంగా రైతులకు ఒక వీడియో అందియాలి, కంపల్సరీగా జాగ్రత్తలు పాటిస్తారనే ఉద్దేశంతోనే ఈ వీడియో తీస్తూ ఉన్నాను. అయితే మేజర్గా వచ్చేసి ఫస్ట్ మనం చేయాల్సింది నారుమళ్లలో నీళ్లు నిల్వ ఉండకూడదు. ఇది జస్ట్ కాలువ, ఇది కాలువలో నీళ్లు కనిపిస్తున్నాయి కానీ నారుమళ్లలో ఎక్కడైనా మీకు నీళ్లు కనిపిస్తున్నాయి మ్యాక్సిమం ఎక్కడ నీళ్లు. అలాగే జర్మినేషన్ కూడా మనది దాదాపు 95% వచ్చింది ఏమాత్రం. ఎందుకంటే చూడండి ఇక్కడ మనం ఏం చేసామనంటే ఇది గడ్డి, మన గడ్డి అంటాం కదా, ఎండుగడ్డి, వరికి సంబంధించిన గడ్డి. సో ఇది వేసాం కనుక జర్మినేషన్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఎండుగడ్డి వేసాము, దాంతోపాటు అక్కడ గ్రీన్ మ్యాట్ ఉంటుంది కదా, గ్రీన్ మ్యాట్ వేసాము. ఈ రెండు వేయడం వలన దాదాపు మనకి ఏ మాత్రం జర్మినేషన్ అనేది ప్రాబ్లం రాలేదు. అయితే మేజర్గా ఇప్పుడు ఇంత బాగా వచ్చింది కనుక దీన్ని కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా వర్షం తగ్గిన వితిన్ 2-3 అవర్స్లోనే మనం ఖచ్చితంగా ఫంగిసైడ్స్ అనేవి స్ప్రే చేయాలి. ఏ ఫంగిసైడ్ స్ప్రే చేస్తే ఇప్పుడున్న పరిస్థితులకి, ఎందుకంటే ఇప్పుడు దాదాపు నార్లు చాలామంది, కొంతమంది ఏమో ఇప్పుడు 10-12 రోజులు నార్లు అవుతా ఉన్నాయి, మ్యాక్సిమం చాలామంది ఏమో దగ్గర దగ్గర 20 రోజులు దాటిపోతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు చిన్న నారు ఉన్న వాళ్ళు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, పెద్ద నారు ఉన్న వాళ్ళు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలో క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మ్యాక్సిమం చిన్న నారు ఎవరైతే 12-15 రోజులు 20 రోజుల లోపు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ టైంలో ఖచ్చితంగా మనకి బ్లూ కాపరు లేదా కోనికా అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ మీకు బ్లూ కాపర్ బ్లైటాక్స్ కానీ బ్లైటాక్స్ ఉంటుంది, బ్లైటాక్స్ ఉంటే అది 1 లీటర్ నీటికి ఒక 2 గ్రామ్స్ చొప్పున మీరు స్ప్రే చేసుకోవాలి. లేదా కోనికా అని చెప్పేసి ఉంటుంది, అందులో కోనికా మైడో ప్లస్ బ్లూ కాపర్ కాపరాక్సి క్లోరైడ్ రెండు టెక్నికల్స్ ఉంటాయి. సో అదేంటంటే మనకు మేజర్గా ఈ ఏదైతే నారు ఉందో ఆ నారు వేరుకుళ్ళుడు కానీ లేదంటే కాండం కుళ్ళుడు కానీ, దాంతోపాటు వర్షాలు అధికంగా కురుస్తున్నాయి కనుక పైన ఆకుల మీద మచ్చలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి, నల్ల మచ్చలు, అక్కడక్కడ చిన్న చిన్న మచ్చలు. తద్వారా ఏమవుద్ది అని అంటే ప్లాంట్ గ్రోత్ అనేది ఆగిపోద్ది ఆ మచ్చలు రావడం వలన కామన్గా ఈ వర్షాలకి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కంపల్సరీగా కోనికా అనేది మనకు దొరుకుతుంది. సో కోనికా వచ్చేసి మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్ ఉంటుంది. అది వచ్చేసి 1 లీటర్ నీటికి ఒక 2 గ్రామ్స్ చొప్పున అది మనము స్ప్రే చేసుకోవాలి. అది చిన్న నారు, ఒకవేళ 20 రోజుల్లోపు 15 రోజుల్లోపు నారు ఉన్నట్లయితే. ఒకవేళ మీ నారు కనుక 20 రోజులు దాటుతూ ఉంది, 25 రోజులు అవుతా ఉంది, లేదా 30 రోజులు అవుతా ఉంది అని చెప్పేసి అనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ టైంలో వర్షం తగ్గిన తర్వాత ఇన్ఫినిటో కానీ లేదంటే గ్జెలోరా కానీ, బిఎస్ఎఫ్ వాళ్ళది గ్జెలోరా అని చెప్పేసి ఉంటుంది. థయోఫినేట్ మిథైల్ 450 G/L అంటే గ్రామ్స్ బై లీటర్ అని చెప్పేసి ఉంటుంది. దాంతోపాటు పైక్లాక్లోస్ట్రోబిన్ అని చెప్పేసి ఇంకో టెక్నికల్ ఉంటుంది. సో ఈ పైక్లాక్లోస్ట్రోబిన్ అలాగే థయోమిథెట్ ఫినైల్ అని చెప్పేసి ఉంటుంది కదా. సో ఈ రెండు టెక్నికల్స్ ఏదైతే ఉన్నాయో మేజర్గా వచ్చేసి మనకి వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, దాంతోపాటు ఆకుమచ్చ తెగులు, అలాగే బూజు తెగులు, వీటన్నిటికీ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. సో అలాగే మొక్కలో హీట్ని జనరేట్ చేసి మొక్క ఎలాంటి రోగ నిరోధక శక్తి బారిన పడకుండా, అంటే రోగ నిరోధక శక్తిని పెంపొందించి ఎలాంటి రోగాల బారిన పడకుండా ఈ గ్జెలోరా అనేది ఖచ్చితంగా కాపాడుతుంది. సో బిఎస్ఎఫ్ అంటేనే చాలా ఫంగిసైడ్స్కి అది ఫేమస్, మీరు చూసుకోవచ్చు, చాలా చాలా ఉంటాయి. మేజర్గా వచ్చేసి క్యాబ్రోటాప్ కానీ, లేదంటే రీసెంట్గా చాలా టెక్నికల్స్ మనం స్ప్రే చేసాము, అమిస్టర్ టాప్ లాంటివి కానీ, ఇప్పుడు చాలా టెక్నికల్స్ ఉంటాయి. మేజర్గా ఈ ఏదైతే ఉందో జెలోరా, ఇది కనుక మీరు స్ప్రే చేసినట్లయితే అది వచ్చేసి మనం లీటర్ నీటికి కానీ జస్ట్ ఒక 2 గ్రామ్స్ మాత్రమే స్ప్రే చేయాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 లీటర్ల వాటర్తోని మీరు స్ప్రే చేస్తున్నట్లయితే 20 గ్రాములు కలుపుకోవాలి. ఒకవేళ 20 లీటర్ల నీటిలో మీరు 40 గ్రాముల వరకు కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఇది కనుక స్ప్రే చేస్తే ఖచ్చితంగా ఈ వర్షాలతోని నానుతున్నటువంటి ఏదైతే నారుందో ఆ నారుని ఖచ్చితంగా ఈ విల్టు కానీ, లేదంటే వేరు కుళ్ళుడు, కాండం కుళ్ళుడు కానీ, ఆకుమచ్చ తెగులు కానీ, లేదంటే పైన నార్మల్గా నారు ఉంటుంది, ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు కూడా కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి మ్యాక్సిమం. ఎందుకంటే వర్షం 1 గంట 2 గంటలో కురుస్తూ ఉంది అని అంటే ఆ టైంలో మామూలుగా ఏం జరుగుద్ది అని అంటే వర్షం పడుద్ది, ఆ తర్వాత తెలిసిపోద్ది, గాలి వస్తూ ఉంటుంది కనుక ఆరిపోతుంది. కానీ ఇది కంటిన్యూషన్ రాత్రింబవళ్ళు 2-3 రోజులు కురుస్తూ ఉంది కనుక పైన ఆకులు కూడా కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి, తద్వారా కాండం కూడా కుళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కనుక ఖచ్చితంగా మీరు ఈ జెలోరా అనేది ఖచ్చితంగా ఒక 2 గ్రామ్స్ చొప్పున కలుపుకొని స్ప్రే చేసుకోండి. మీకు ఎన్ని గ్రాములు అవసరం పడితే దానికి డబుల్, ఎన్ని లీటర్ల వాటర్ అవసరం పడితే దానికి డబుల్ గ్రామ్స్. 20 లీటర్లు అయితే 40 గ్రాములు, 40 లీటర్లు అయితే 80 గ్రాములు కలుపుకొని స్ప్రే చేసుకోండి ఖచ్చితంగా. సో అలాంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా అయితే నారునైతే కాపాడుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి దాదాపు మన నారు ఏదైతే ఉందో ఏమవుతా ఉంది అని అంటే చాలామంది నార్లు 25 రోజులు 30 రోజులు అవుతా ఉంది, ఇంకో 15 రోజుల్లో వాళ్ళు నార్లు వేయబోతా ఉన్నారు, నాట్లు వేయబోతా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు ఏం చేయాలి అని అంటే నార్లు మొత్తం ఈ నెలలో పత్రరహితం ఏదైతే ఉందో అది మొత్తం కోల్పోయి పత్రరహితంగా అయిపోతుంది. అంటే ఇప్పుడు ఏదైతే ఉందో పచ్చగా ఉండాల్సిన చెట్టు, పచ్చగా ఉండాల్సిన ఆకు పసుపు పచ్చ కలర్లో మారిపోతూ ఉంది. ఇలాంటి టైంలో ఏం చేయాలంటే మొక్కకి ఖచ్చితంగా మనము మైక్రోన్యూట్రియన్స్, స్థూల అండ్ సూక్ష్మ పోషకాలు అందివ్వాలి. ఖచ్చితంగా స్థూల పోషకాలు కనుక చూసుకున్నట్లయితే ఎన్పీకేలు అందివ్వాలి. దాంతోపాటు సూక్ష్మ పోషకాలు కనుక తీసుకున్నట్లయితే boron, zinc, calcium, magnesium, iron, molybdenum ఇలాంటివి ఉంటాయి. ఈ పోషకాలను కంపల్సరీగా అందివ్వాలి. ఎందుకనంటే ఇప్పుడు ఆల్రెడీ వర్షం కురుస్తూ ఉంది 2-3 రోజుల నుంచి, ఇంకో 2-3 రోజులు వర్షం అని చెప్పేసి అంటా ఉన్నారు కనుక ఈ టైంలో వర్షం ఏ పని చేసినా కూడా వర్షం వెలిసిన తర్వాతనే చేయాలి, కానీ ముందే మాత్రం చేయకూడదు. ఈ వర్షంలో మీరు స్ప్రే చేసినా కూడా వేస్ట్ అవుద్ది, తద్వారా మీకు ఎలాంటి లాభం అయితే చేకూరదు. సో ఖచ్చితంగా మీరు వర్షం వెలిసిన తర్వాత ఒకవేళ మీ నారు కనుక 25 రోజులు దాటిపోయి ఉందనుకోండి, ఆ టైంలో మీరు ఖచ్చితంగా ఒక ఎకరానికి సంబంధించిన నారుకి ఒక 15 ప్యాకెట్ల నారు అనుకోండి, దానికి గాను 1 కేజీ డిఏపి కానీ, లేదనంటే మన 14 35 14 కానీ, 28 కానీ, లేదంటే 10 26 26 కానీ, వీటిలలో ఏదన్నా ఒకటి తీసుకోండి. 15 ప్యాకెట్లకు గాను 1 కేజీ 25 రోజులు దాటి ఉండాలి నారు ఖచ్చితంగా. 25 రోజుల లోపు దాన్ని కనుక మీరు వేసినట్లయితే మాత్రం నారు చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో దానికి వేరు వ్యవస్థ అనేది అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంటుంది కనుక ఆ టైంలో ఇవ్వకూడదు. అదే 20 రోజులు దాటిన దాన్ని 25 రోజులు దాటిన నారుని కనుక మనం ఇచ్చుకున్నట్లయితే దానికి కావాల్సిన వేర్లు ఆల్రెడీ ఉంటాయి లోపల కనుక అది ఖచ్చితంగా ఆ ఏదైతే ఉందో ఈ పోషకాలని ఆ వేర్ల ద్వారా గ్రహించుకుంటుంది. సో అదొకటి. ఫస్ట్ మనము పోషకాల ద్వారా ఇవ్వాలి ఖచ్చితంగా కింద.
మీరు కనుక ఇలా కాంప్లెక్స్ ఇవ్వలేదనుకోండి, ఆ నారు అలానే ఉంటుంది, ఖచ్చితంగా గ్యారంటీ రాసి పెట్టుకోండి. ఆ తర్వాత ఏం చేయాలి అని అంటే అది కాంప్లెక్స్ ఎరువు 15 ప్యాకెట్లకు కానీ 1 కేజీ చొప్పున ఇచ్చిన తర్వాత ఒక 2 లేదా 3 రోజులు ఆగిన తర్వాత ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా 100కి 100% పైన అగ్రోమిన్ మ్యాక్స్ అనేది 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోండి. 2 లేదా 2.5 గ్రాముల చొప్పున స్ప్రే చేయండి. అలా కనుక స్ప్రే చేస్తే కింద మనము ఏదైతే ఉందో ఎన్పీకే స్థూల పోషకాలు ఏదైతే ఉన్నాయో అవి ఆల్రెడీ మనము కాంప్లెక్స్ ఎరువు ద్వారా ఇస్తాము. ఆ తర్వాత పైన ఏం చేస్తాము అని అంటే ఖచ్చితంగా పైన సూక్ష్మ పోషకాలు ఇస్తాము. అగ్రోమిన్ మ్యాక్స్లో ఏముంటుంది? Calcium, magnesium, boron, zinc, iron, molybdenum ఉంటాయి కదా. సో అవన్నీ అందడం వలన ఏదైతే మొక్క ఉందో పత్ర రహితం అయిపోయిందో అది ఖచ్చితంగా మళ్ళా మంచి గ్రీనిష్ కలర్లో వచ్చేస్తుంది. అది రావడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది అంటే మనం ఏదైతే కాంప్లెక్స్ ఆ తర్వాత అగ్రోమిన్ మ్యాక్స్ ఇస్తామో దాని తర్వాత కనీసంగా ఒక 5 నుంచి 6 రోజులు టైం పడుతుంది. ఆ లోపు మళ్ళా ఏదైతే మీది మొత్తం పసుపు పచ్చ కలర్, టీడీపీ కలర్ అంటాం కదా, ఆ టైప్లో వచ్చేసిందో నారు, అది మొత్తం గ్రీనిష్గా అయిపోతుంది. అది మాత్రం గ్యారంటీ. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఏం జరుగుతుంది అని అంటే ఈ వర్షాలకి ఈ మబ్బులకి పచ్చ పురుగులు, లద్దె పురుగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ పురుగులు వచ్చేసి మొత్తం పైన ఆకులు ఏదైతే ఉన్నాయో ఆకులు తినేసి మొత్తం మొండాన్ని చేసి పెట్టే సిచ్యువేషన్స్ ఉంటాయి. ఆ టైంలో మనం ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా చిన్న చిన్న నార్లు, ఇప్పుడే తీసిన నార్లు అంటే ఇప్పుడే పట్టాలు తీసి 4-5 రోజులు అవుతా ఉంది, 6-7 రోజులు అవుతా ఉంది అని అంటే ఆ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు బెంజర్ ఇమామెక్టిన్ బెంజోయేట్ అనేది మనం ఏం చేయాలి అని అంటే కామన్గా 1 లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేదన్నా మా నారు 25 రోజులు దాటిపోతా ఉంది, 20 రోజులు దాటిపోతా ఉంది, ఈ ఇమామెక్టిన్ బెంజోయేట్ అనేది ఏం చేయట్లేదు, పురుగు చావట్లేదు అని చెప్పేసి అనుకుంటే మార్కెట్లో చిన్న చిన్న బుడ్లు దొరుకుతాయి మనకి. ఏంటి? బెంజర్ బుడ్లు దొరుకుతాయి. ఆ బెంజర్ అంటున్నా, ఏది మన డెలిగేట్ బుడ్లు దొరుకుతాయి. డెలిగేట్ బుడ్లను కనుక మీరు తీసుకొచ్చి 1 లీటర్ నీటికి 1.5 ml చొప్పున కనుక 20 లీటర్ల నీళ్లు మీకు అవసరం పడితే 30 ml వరకు మీరు కలుపుకొని కనుక స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా ఈ పురుగు ఏదైతే సన్న పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు ఉందో దాదాపు 100% నివారణ జరిగి ఆ తర్వాత వచ్చేసి ఏదైతే పై ముడత వస్తూ ఉంటుందో, పై ముడత అంటే తామర పురుగు సమస్య ఉండి ఒకవేళ పై ముడత వస్తున్నట్లయితే పై ముడత కూడా దాదాపు 100% క్లియర్ అయిపోద్ది. మీకు పై ముడత దాంతోపాటు ఎలాంటి పురుగున్నా మ్యాక్సిమం క్లియర్ అయిపోద్ది. పై ముడతలో 2 రకాలు ఉంటాయండి. ఒకటి తామర పురుగు వలన వచ్చే ముడత ఉంటుంది, ఇంకోటి తెల్లదోమ వలన వచ్చే ముడత ఉంటుంది. ఒకవేళ తెల్లదోమ కనుక ఉన్నట్లయితే 1 లీటర్ నీటికి 2 గ్రాముల చొప్పున పెగాసస్ స్ప్రే చేయాలి. లేదు తెల్లదోమ లేదు కానీ పై ముడత ఉంది అని అంటే ఒకవేళ తామర పురుగు వలన వచ్చి ఉండొచ్చు, తామర పురుగు మన కంటికి కనబడదు, కానీ ఖచ్చితంగా తామర పురుగు వలన వస్తే మాత్రం మీరు 100కి 100%గా ఈ డెలిగేట్ అనేది స్ప్రే చేయాలి. డెలిగేట్ ద్వారా మనకు పురుగు పోతుంది, దాంతోపాటు ఏదైతే ఉందో పై ముడత పోతుంది. లేదు తెల్లదోమ ఉన్నట్లయితే మీరు పెగాసస్ స్ప్రే చేయండి. పెగాసస్ స్ప్రే చేస్తే ఖచ్చితంగా మీకు తెల్లదోమ పోతుంది, దాంతోపాటు పై ముడత ఉంటే పై ముడత పోతుంది. మేజర్గా వచ్చేసి మీరు చేయాల్సిందల్లా వర్షాలు కురుస్తున్నాయి కనుక ఈ జాగ్రత్తలు పాటించండి. వర్షం వెలిచిన తర్వాత ఏ మందు స్ప్రే చేసినా 2 నుంచి 3 రోజులు డోస్ గ్యాప్ కంపల్సరీ ఇవ్వాలి. ఒకవేళ రెగ్యులర్గా రోజు తప్పించి రోజు వర్షం పడుతుంది అని అంటే 2 రోజులకు ఒకసారి స్ప్రే చేయొచ్చు. లేదు వర్షాలు ఏం లేవనుకుంటే మాత్రం ఖచ్చితంగా 3 నుంచి 4 రోజుల గ్యాప్ ఇచ్చి మీరు మందులు స్ప్రే చేసుకోవాలి. అంతకంటే మీరు ఈ మిరప తోటలలో మిరపనారులో ఎలాంటి ఇంకా అడిషనల్గా చేయాల్సిన అవసరం అయితే లేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏదైతే చెప్పానో మ్యాక్సిమం ఇవి పాటించండి. ఇవి కనుక పాటిస్తే మీ మిరపనారుకి ఎలాంటి డోకా ఉండదు. ఖచ్చితంగా ఆగస్టు 15వ తారీఖు కల్లా మీ నారు కూడా రెడీ అయిపోద్ది, మనం కూడా నాటేసుకోవచ్చు కామన్గా. ఒకసారి చూడండి. సో ఇది వర్షం ఆల్రెడీ కురుస్తూ ఉంది, చూసారుగా జుట్టు మొత్తం తడిచిపోయింది. ఈ నారుకు గాను ఇక్కడ 2 ఎకర్స్ ప్లస్ రేగట్లో ఒక 2 ఎకర్స్ ఉంది, చూడొచ్చు పైన పత్తి చేనులు. సో లాస్ట్ వీక్ వచ్చేసి మనము స్ప్రే చేసాం కదా, ఏది పత్తి చేను. పత్తి చేను కూడా మందులు స్ప్రే చేసాము లైకా అని చెప్పేసి. అది ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో కూడా వస్తుంది. ఆల్రెడీ వెళ్ళాను కానీ మొత్తం బురద బురద ఉంది, వీడియో ఏం తీయలేదు, వర్షం పడుతుంది కనుక. ఖచ్చితంగా తీద్దాము ఈ వీక్లో అయితే మ్యాక్సిమం శుక్రవారం శనివారం వరకు వచ్చేటట్టు చేస్తాను. సో చూద్దాం. Thank you అండి. ఒకసారి అయితే ఈ జాగ్రత్తలు నారులో పాటించండి. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు నారు ఎలా ఉంది, ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఇదైతే ఈ చెప్పిన మందుల వరకు మాత్రం ఒక వారం వరకు నారుకు ఎలాంటి డోకా ఉండదు, చెప్పినట్టు ఖచ్చితంగా పాటించండి. Thank you. మీకోసం వర్షంలో వచ్చి వీడియో తీస్తున్నాను. మీ నారు జాగ్రత్త కాపాడుకోవాలని చెప్పేసి నేను కూడా నా వంతు కృషి చేస్తున్నాను కనుక మీరు చేయాల్సిందల్లా ఒక లైక్ మాత్రమే, ఏం అవసరం లేదు, ఒక లైక్ చేయండి. Thank you రైతు మిత్రులందరికీ బాయ్.